తిరువన్నామలై ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ప్రపంచంలోనే అతిపెద్ద శివుని ఆలయంగా విశ్వసించబడే తిరువన్నామలై అరుణాచలం దేవాలయం ఉనికి కొన్ని వేల సంవత్సరాల నాటిది. 850 సెంచరీ నుండి 1280 సెంచరీ మధ్య 9వ శతాబ్దంలో చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు శాసనాలు చూపిస్తున్నాయి. విజయనగర రాజుల పాలన, సంగమ రాజవంశం, సాలువ రాజవంశం మరియు తులువ రాజవంశం నుండి శాసనాలు కూడా ఉన్నాయి. చోళులు, పల్లవులు, పాండయులు, హొయసలులు, తంజావూరు నాయకులు, కడవరాయలు మరియు బాణాలు కూడా విశాలమైన ఆలయ సముదాయం యొక్క పునరుద్ధరణ మరియు అభివృద్ధికి సహకరించారు. ఈ ఆలయంలో 5 ప్రాకారాలు ఉన్నాయి. వీటిని వేర్వేరు సమయాల్లో నిర్మించినట్లు చెబుతారు. మొదటి మరియు రెండవ ప్రాకారాలు ఎప్పుడు ఉనికిలోకి వచ్చాయో అధికారిక ఆధారాలు లేవు. అయితే మూడవ ప్రాకారం 12వ శతాబ్దంలో నిర్మించబడింది మరియు నాల్గవ మరియు ఐదవ ప్రాకారాలు 16వ శతాబ్దంలో నిర్మించబడ్డాయి. మొఘల్ సామ్రాజ్యం ముగిసిన తర్వాత ఈ దేవాలయం హిందువులు మరియు ముస్లింల మధ్య యాజమాన్య పోరును కూడా ఎదుర్కొంది. 2002లో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా చివరకు ఆలయాన్ని జాతీయ వారసత్వ స్మారక చిహ్నంగా ప్రకటించి దాని పాలనను చేపట్టింది.